నిన్న జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతూ 99 పైసలు అంటే రూపాయికి ఇడ్లీ వస్తుందో రాదో కానీ చంద్రబాబు ప్రభుత్వంలో మాత్రం ఖరీదైనటువంటి భూమి కారు చౌకగా వస్తుంది అని చెప్పేసి మాట్లాడారు. అందులో ముఖ్యంగా టీసీఎస్ మీద ఒక మాట మాట్లాడారు. 12,000 అంటే కనీసం టెండర్లకు కూడా పిలవకుండా ల్యాండ్ ఎలికేట్ చేశారు అని చెప్పేసి మాట్లాడారు. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, టీసీఎస్ అనేది గతంలో టీసీఎస్ మీద విపరీతమైనటువంటి ఆరోపణలు చేశారు. ఇప్పుడు టీసీఎస్ని తీసి పక్కన పెట్టేశారు. ఎందుకంటే చాలామంది నెటిజన్స్ నుంచి వచ్చినటువంటిది ఏంటంటే, టీసీఎస్ అంటే టాటా కన్సల్టీ సర్వీసెస్, రతన్ టాటా గారిది. టాటా గారు లాంటి వ్యక్తికి ల్యాండ్ ఉచితంగా ఇస్తే వచ్చే నష్టం ఏం లేదు, ఆయన ఖచ్చితంగా మళ్ళీ దానికి అంతా పదింతలు గవర్నమెంట్కి ఆదాయం వచ్చేలా చేయగలుగుద్ది. అది ఒక సిస్టమేటిక్గా నడుస్తున్నటువంటి సంస్థ కాబట్టి దేశభక్తితో వెళ్ళిన సంస్థ. సిగ్గుండాలి జగన్మోహన్ రెడ్డి గారు, మీలాంటి వ్యక్తులు వైఎస్ఆర్సీపీ నాయకులు టాటా టీసీఎస్ గురించి మాట్లాడటానికని పెద్ద ఎత్తున సోషల్ మీడియాలో సెటైర్లు వేయటం మొదలుపెట్టారు. ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి గారికి వైసీపీకి సెటైర్ వేయటం మొదలుపెట్టారో ఇప్పుడు టీసీఎస్ని పక్కన పెట్టేశారు. ఇప్పుడు తీసుకొచ్చింది ఏంటంటే ఊర్సా కంపెనీని ఒకదాన్ని తీసుకొచ్చారు. అసలు దీనికి అసలు ఎందుకు అన్ని వేల ఎకరాలు ఇచ్చి అంత ఎకరా అన్ని కాస్ట్లీ అయినటువంటి ల్యాండ్ ఎలికేట్ చేశారు, అన్ని వేల కోట్ల రూపాయల భూమిని ఊరకనే ఎందుకు ఇచ్చారు? అసలు అమెరికాలో మా వాళ్ళు వెళ్ళి అక్కడ చూసారు, చాలా చిన్న ఆఫీస్ ఉంది వాళ్ళకి, ఇక్కడ హైదరాబాద్ రిజిస్ట్రేషన్లో కూడా చాలా చిన్న ఆఫీస్ ఉంది అని చెప్పేసి మాట్లాడుతున్నారు. నేను ఒక చిన్న మాట చెప్తున్నా జగన్మోహన్ రెడ్డి గారికి. జగన్మోహన్ రెడ్డి గారు, మీరు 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 ఏ తెగ బాధపడిపోతున్నారు. గత 5 ఏళ్లలో మీ ప్రభుత్వ హయాంలో శారదాపీఠానికి ఖరీదైనటువంటి భూమిని కేవలం 1000 రూపాయలకి ఇచ్చారు. దాని ద్వారా ఎంతమందికి ఎంప్లాయ్మెంట్ క్రియేట్ అవుతుందో మీరు చెప్తే మేము వినటానికి సిద్ధంగా ఉన్నాం. తర్వాత అసలు ఎవరి దాకా ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారు, మీ విషయమే మాట్లాడుకుందాం. మీకు ఏదైతే ఈ మాచర్ల నియోజకవర్గంలో సరస్వతి పవర్స్కి 10,000 ఎకరాల నుంచి 20,000 ఎకరాలని మీకు సున్నం క్వారీలను తవ్వుకోవటానికి మీ నాన్న ఫ్రీగా 1000 రూపాయల నామమాత్ర లీజుతోటి సంవత్సరానికి ఎకరానికి 1000 రూపాయల నామమాత్ర లీజుతో ఇచ్చాడు. అసలు సరస్వతి పవర్ అంటే ఏంటి? అక్కడ మాచర్లలో మీకు కేటాయించింది ఏంటయ్యానంటే ఏదైతే సిమెంట్ తయారు చేయడానికి కావాల్సినటువంటి ముడి పదార్థం. మరి పవర్స్ అంటే ఏంటి? మీరు కరెంట్ ఉత్పత్తి చేసేదాన్ని సరస్వతి పవర్స్ అంటారు. పవర్స్కి సిమెంట్కి అసలు ఏమైనా సంబంధం ఉందా? మరి సరస్వతి పవర్కి అన్ని వేల ఎకరాలు ఎలా ఇచ్చాడయ్యా జగన్మోహన్ రెడ్డి గారు? అది 33 ఏళ్ళ పాటు లీజు కొనసాగిస్తే నువ్వు వచ్చిన తర్వాత దాన్ని 99 ఏళ్ళు లీజు కొనసాగించుకునే విధంగా తీసుకున్నావు. నువ్వు చేస్తే సంసారం, ఎదుటోడు చేస్తే వ్యభిచారమా? నువ్వు నీ సొంత కంపెనీలకు లాభం లబ్ధి చేకూర్చడం కోసం నువ్వు అనునిత్యం ప్రయత్నం చేస్తావు. సూట్ కేసు కంపెనీలు పెడతావు, బినామీ కంపెనీలు పెడతావు. నువ్వు మాత్రం ఆహా మిగతా వాళ్ళు ఎవరైనా ల్యాండ్ ఎలికేట్ చేస్తే అందులో పంచుకున్నారు, దోచుకున్నారు, తిన్నారనే మాట మాట్లాడతారు. ఈరోజు కూడా నేను అడుగుతున్న జగన్మోహన్ రెడ్డి గారికి, సరస్వతి పవర్ అంటే పవర్ ప్రాజెక్టులు చేసేటువంటి దాన్ని మీరు సిమెంట్ ఫ్యాక్టరీగా ఎట్లా మార్చారు? అసలు రిజిస్టర్ చేసిందేమో పవర్స్ కింద, కానీ దాన్ని సిమెంట్ని ఎలకేట్ చేసి మీకు ఏదైతే దాచేపల్లి మండలంలో 15,000 నుంచి 20,000 ఎకరాల భూమిని అసైన్మెంట్ అండ్ ఆ పట్టా భూమిని రైతుల దగ్గర నుంచి బలవంతంగా లాక్కున్నారు. మీకు ఏం నాకు అర్థం కావట్లే, పవర్స్కి సిమెంట్కి సంబంధం ఏంటి? మీరు మాత్రం చేయొచ్చు, ఎక్కడ భూములైనా అక్రమంగా తినొచ్చు. అలాగే విజయసాయిరెడ్డి బినామీ కంపెనీలకు ప్రభుత్వ భూములు విశాఖపట్నంలో మీరు కేటాయించవచ్చు. అలాగే మీ వైసీపీ నాయకులకి ఏదైతే అనాదినం భూముల్ని పట్టా భూములుగా మార్చి వాటిని మళ్ళీ పట్టా భూములు కాస్త అంటే రిజిస్టర్డ్ భూములుగా మార్చుకొని మీరు వెంచర్లు వేసి అమ్ముకోవచ్చు. కానీ కొన్ని వందల మందికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు వచ్చే వాళ్ళకు మాత్రం ల్యాండ్ ఎలికేట్ చేస్తే ఒప్పుకోరు. అదేమంటే అసలు నాకు విశాఖ మీద ప్రేమ ఉంది, విశాఖ అభివృద్ధి కోసం నేను పనిచేస్తాను అంటున్నావు. మరి ఈరోజు విశాఖకి టీసీఎస్, ఉర్సానో ఇలాంటి కంపెనీలన్నీ వస్తే విశాఖ డెవలప్ అవుద్ది కదా. విశాఖ ఒక సాఫ్ట్వేర్ రంగంలో అద్భుతమైనటువంటి నగరంగా తీర్చిదిద్దగల అవకాశం ఉంటుంది కదా. మరి ఎందుకు దాన్ని వదిలేస్తున్నాను నాకు అర్థం కావట్లా. ఎందుకు దాని మీద నీకు అంత పగ? లూలు మార్ట్స్, లిల్లీ మార్ట్స్ అంట. అబ్బా ఏమి రైమింగ్ వాడతాడే జగన్మోహన్ రెడ్డి. ఈ లూలు మార్ట్స్ యాక్చువల్గా దీని కథ జగన్మోహన్ రెడ్డి గారు రాకముందు ఆంధ్రప్రదేశ్ని ఒక అంటే లూలు మార్ట్స్కి ఒక గూడెంగా మార్చుకొని ఆంధ్రప్రదేశ్ నుంచి రాజమండ్రి, విజయవాడ, విజయవాడ నుంచి హైదరాబాదు వరకు ఒకటే హైపర్ మార్ట్ కట్టాలని చెప్పేసి ఒక పెద్ద మాల్స్ అంటే ఇటు చెన్నైకి, చెన్నాపట్నం వరకు కూడా అన్ని ఎక్స్పోర్ట్కి అన్నిటికీ అనువైనటువంటి, బెంగళూరుకి అన్నిటికీ అనువైన విధంగా విశాఖ ఎక్స్పోర్ట్ ఉంటుందనే ఉద్దేశంతో ఆ రోజు ప్రభుత్వాన్ని కన్సల్ట్ అయ్యారు. అయితే ఆ రోజు ప్రభుత్వం కూడా వాళ్ళకి ల్యాండ్ ఎలికేట్ చేయడానికి సిద్ధమైంది, ల్యాండ్ ఇచ్చేశారు. కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేయబోయేసరికి మన రాష్ట్రం నుంచి తరిమేశాడు జగన్మోహన్ రెడ్డి. ఇప్పుడు మళ్ళీ తిరిగి దాన్ని ఆ సంస్థ ప్రతినిధులతో చర్చలు జరిపి ఆ ల్యాండ్ ఇక్కడ తీసుకొస్తే లూలు మార్టు, లిల్లు మార్టి అంటారు. అంటే నాకు అర్థం కావట్లేదు అసలు ఏ చంద్రబాబు నాయుడు ఏది చేసినా తప్పే, కానీ జగన్మోహన్ రెడ్డి మాత్రం తన వంది మగాదులకు అయోధ్య రామిరెడ్డికి కానీ, లేకపోతే ఇంకా విజయసాయి రెడ్డికి కానీ, లేకపోతే పెనంబాక శరత్చంద్రారెడ్డికి కానీ, వీళ్ళందరికీ కూడా అప్పనంగా రాష్ట్ర సంపద మిథున్ రెడ్డికి కానీ, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి కానీ వీళ్ళందరికీ అప్పనంగా భూములు సమర్పించుకోవచ్చు. వాళ్ళు ఏదో తుక్కాస్ కంపెనీలు పెడితే అవి వేల కోట్ల ఉద్యోగ ఉపాధి అవకాశాలు వస్తాయని బ్రోచర్లు ప్రింట్ చేస్తారు. కానీ ఈరోజు నేషనల్ ఇంటర్నేషనల్ కంపెనీలు ఆంధ్రప్రదేశ్లోకి వచ్చి ల్యాండ్ ఇస్తే ఎట్లా ఇస్తారు, ఎందుకు ఇస్తారు, ఇవ్వాల్సిన అవసరం ఏంటి మీకు? టెండర్లు పిలిచారా అని చెప్పి నాకు అర్థం కావట్లేదు. ఒక కంపెనీ ఇక్కడ పెట్టాల్సి వచ్చినప్పుడు టెండర్లు ఎలా పిలుస్తారు నాకు అర్థం కావట్లేదు. అదేమన్నా గవర్నమెంట్ వర్కా? ఆ గవర్నమెంట్ వర్కా? ఈరోజు నువ్వు ఇవ్వకపోతే బెంగళూరుకి వెళ్ళిపోతారు వాళ్ళు, బెంగళూరులో ఇవ్వకపోతే మహారాష్ట్రకి వెళ్ళిపోతారు, మహారాష్ట్రలో ఇవ్వకపోతే తమిళనాడుకి వెళ్ళిపోతారు. ఇవాళ జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత ఆంధ్రప్రదేశ్ పరిస్థితి ఏందయ్యానంటే మళ్ళీ జగన్ వస్తే ఏంటి అనేటువంటి ప్రాబ్లం ఈరోజు చాలా వరకు కూడా అన్ని చోట్ల ఇదే ఇబ్బందికరమైన పరిస్థితి ఏర్పడింది.
గత 5 ఏళ్ళు నీ పరిపాలనని వాళ్ళు ఒక ఎగ్జాంపుల్గా చూపిస్తూ రేపు jagan వస్తే మా పరిస్థితి ఏంటి అనేటువంటి పరిస్థితిలో వాళ్ళు ఆలోచన చేస్తున్నారంటే, భావి తరాల యొక్క అభివృద్ధిని కూడా నువ్వు ప్రశ్నిస్తున్నావంటే ఒకసారి నీ మైండ్ సెట్ మార్చుకోవాలి, నీ ఆలోచన మార్చుకుంటే రాష్ట్ర ప్రజల యొక్క ప్రయోజనాలు ముఖ్యం. నీకు ఈరోజు టీసీఎస్ కానీ, లేకపోతే ఓర్సా కానీ, లేకపోతే లూలు మార్ట్స్ రావటం ద్వారా ఒక బ్రాండ్ ఇమేజ్ అనేది విశాఖపట్నానికి క్రియేట్ అవటం ద్వారా ఆల్రెడీ పెట్రోకెమికల్స్ వచ్చాయి. అలాగే ఈ మధ్య 1,60,000 కోట్ల రూపాయలతోటి ఆ ప్రాజెక్ట్ ఒకటి ఎస్టాబ్లిష్ జరిగింది. ఈ పూడి మడకలో ఇంకా చాలా కంపెనీలు రావటం ద్వారా ఆంధ్రప్రదేశ్ యొక్క ముఖ చిత్రం మారేటువంటి అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇంకా ఇంకో మాట మాట్లాడారు, మొబిలైజేషన్ అడ్వాన్సులు ఇస్తున్నాడు అని చెప్పేసి. నేను అడుగుతున్నా, గత 5 ఏళ్లలో మన పరిస్థితి ఏంటి? కాంట్రాక్టర్లు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాన్ని బ్లాక్ లిస్ట్లో పెట్టారు. అంటే అంత దారుణంగా నువ్వు మొబిలైజేషన్ అడ్వాన్సులు ఇవ్వకుండా, చేసిన వర్క్ వాళ్ళకి డబ్బులు ఇవ్వకుండా, వాళ్ళని మానసికంగా ఇబ్బందులు పెట్టి వాళ్ళు టెండర్లు వదులుకునేలా చేశావు. ఏ ఒక్క కాంట్రాక్టర్కైనా మీరు డబ్బులు ఇచ్చారా? ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఈ దిక్కుమాలిన పరిస్థితి రావడానికి కారణం మీరు కాదా? ఈ దిక్కుమాలిన పరిస్థితికి ఆ టెండర్లు అంటే ఎవరైతే కాంట్రాక్టర్లు ఉన్నారో వాళ్ళు ఆంధ్రప్రదేశ్ని బ్లాక్ లిస్ట్లో పెట్టి దేశ చరిత్రలో మొట్టమొదటిసారిగా ఒక ప్రభుత్వాన్ని బ్లాక్ లిస్ట్లో పెట్టినటువంటి దౌర్భాగ్య పరిస్థితి తీసుకొచ్చింది నువ్వు. కేవలం ఈ వైసీపీ నాయకులకు, ఆ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారికి, లేకపోతే ఇంకెవరు ఆ కారుమూరి వెంకట నాగేశ్వరరావుకి, లేకపోతే ద్వారపూడి చంద్రశేఖర్ రెడ్డికో, లేకపోతే విజయసాయి రెడ్డికో, వీళ్ళకి మాత్రమే అడ్వాన్సులు చెల్లిస్తూ, వీళ్ళకి మాత్రమే డబ్బులు చెల్లిస్తూ మిగిలినటువంటి కాంట్రాక్టర్ని, A1 కాంట్రాక్టర్ని అందరినీ కూడా డబ్బులు చెల్లించకుండా వాళ్ళని మానసికంగా ఇబ్బంది పెడితే ఇక ఆంధ్రప్రదేశ్లో మేము ప్రాజెక్టులు చెయ్యం, ఆంధ్రప్రదేశ్లో మేము ఇక ప్రాజెక్టులు అనేది చెయ్యమని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ని బ్లాక్ లిస్ట్లో పెట్టారు. మరి ఈరోజు ఆంధ్రప్రదేశ్లో వర్కులు జరగాలంటే ఖచ్చితంగా మీ యొక్క మార్కు చెరిపివేయాలంటే వాళ్ళకి మొబిలైజేషన్ అడ్వాన్స్ ఇవ్వాల్సిన బాధ్యత ఏర్పడింది. దానికి కారణం మీరే. ఈరోజు ఆంధ్రప్రదేశ్ ఆర్థిక వ్యవస్థ, ఆంధ్రప్రదేశ్ యొక్క రేపు భవిష్యత్తులో భయపడుతున్న దానికి మొత్తానికి కారణం jagan వస్తే ఏంటి అనేటువంటి ఒక్కటే ఒక్క సమస్య ఈరోజు ఆంధ్రప్రదేశ్లో అతిపెద్ద సమస్యగా కూర్చుంది. కానీ దాన్ని ఆయన ఓవర్కమ్ చేస్తూ జగన్మోహన్ రెడ్డి ఆయన ఫ్రీగా ఇచ్చేస్తున్నారు, అక్కడ ఫ్రీగా పెట్టేస్తున్నాడు, ఇక్కడ మొబిలైజేషన్ అడ్వాన్సులు ఇస్తున్నాడు. గత 5 ఏళ్లలో మీరు ఏం చేశారు? పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి రాయలసీమ దోచిపెట్టారు, విజయసాయి రెడ్డికి కోస్తాంధ్ర దోచిపెట్టారు, ఆంధ్రప్రదేశ్కు మిథున్ రెడ్డిని దోచిపెట్టారు. ఈ విధంగా రాష్ట్రాన్ని కుక్కలు చింపిన ఇస్తర్లాగా పంచుకొని తిన్నారు. ఈరోజు నువ్వు దోపిడీ గురించి, అన్యాయం గురించి మాట్లాడుతున్నావు.